తట్ట అయితే ఊసిపోయింది. ఇక చూసు ఇక ఎట్లా పోతుంది చూడుర్రి. ఐడి జ రుక్కు జ ఐడి. ఫ్రెండ్స్ అందరికీ welcome to Mana farming vlogs. ఈరోజు అయితే చిలక దున్నుతానా. ఎందుకు ఇక ట్రాక్టర్ అయితే అందుబాటులో లేదు మనకైతే, అవైలబుల్ అయితే లేదనమాట, అవైలబుల్ లేదు ట్రాక్టర్ అయితే. అందుకే ఇక ఇక వానలు పడి వాడైతే ఎస్ వత్తలేదు సాలు కూడా, జర బండ బండ అయింది. ఇక దున్ననైతే దున్నుతాను ఎడ్లతోనే. ఇక ట్రాక్టర్ అయితే వచ్చేటట్లేదు, ఇక అందుకే కొద్దిగా రిపేర్లు ఉన్నదట. ఇక ఇక అది రాదని చెప్పేసి అయితే ఎడ్లతోనే దున్నుతాను. మళ్ళీ ప్లస్ మనకు ఇంకా ఇక్కడ మైనస్ పాయింట్ ఏంటంటే మనకు ట్రాక్టర్ కూడా రాదు చిలకలకి. ఇగో చుట్టూ మొత్తం ఇగో చుట్టూ మొత్తం చేనులే ఉన్నాయన్నమాట. మనకు ట్రాక్టర్ ఎటు కానీ రాదు, అందుకే అయితే ఇక ఎడ్లతోనే దున్నుతాను. ఈ రెండు పాయింట్స్ ఉన్నాయన్నమాట. ఇగో మబ్బు కూడా వచ్చింది, వాన పడుతవచ్చు చెప్పలేం. చూసారుగా మబ్బు కూడా వచ్చింది అనమాట. అటు సైడ్ ఉన్నది మబ్బు, ఇగో ఇటు సైడ్ చినుకులు కూడా పడుతున్నాయి చిన్న చిన్నగా. ఇగో ఇటు కూడా ఉన్నది మబ్బు. మన పిండేసిన రోజే హఠాత్తుకున్న పడ్డది వాన అయితే. చూద్దాం, మనం మన పని అనుకున్న సరికి అయితే వర్షం అయితే మనకు సహకరిస్తలేదు. మొత్తం అయితే దున్ని పడేద్దాం, చూద్దాం. అయినా కాడే దున్నుదాం, మొత్తం అయితే దున్నాలని ఏం లేదు, అయినా కాడే దున్నాం. గడ్డి కూడా చాలానే ఉన్నది. ఇది యాక్చువల్లీ పోవాకని ఉంచినాం అనమాట. ఆ పోవాకు పెట్టే సిచ్యువేషన్ లేరు ఊళ్ళో జనాలు. ఇక దెబ్బ పడ్డది, ఇక పెద్ద దెబ్బ పడ్డది పోయిన సరే. ఇక అందుకే అయితే పోవాకు పెట్టొద్దని డిసైడ్ అయినాం. చూద్దాం, పోవాకు పెడితే పెడదాం, లేకపోతే లేదు. మనల్ని కొట్టేటోళ్ళు ఎవ్వరు లేరు, తిట్టేటోళ్ళు కూడా ఎవ్వరు లేరు, పోవాకు ఎందుకు పెట్టలే అని. అడి జ చూపిస్తా మీకు. జ అడి ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళా అడి ఈ చిలకలు దున్నుడు అయితే స్టార్ట్ చేసిన. ఈ సంవత్సరం మొత్తం దగ్గర దగ్గర అడి దగ్గర దగ్గర ట్రాక్టర్తోనే దున్నినాం మొత్తం. ఆయన ట్రాక్టర్ తెచ్చి దున్నినాం మా మామదైతే. నీ ముచ్చట పెట్టేసరికి ఇవి కూడా నడతలేవు. అడి జ గడ్డి కూడా ఉంది ప్లస్. అడి ఇది బండ అన్నమాట, అలా రవుతుంటుంది. ఇంత మొత్తం జాగ మొత్తం కథం. అడి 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 చరి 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 చరి. మన దగ్గర ట్రైపాడ్ లేకుండే, ఇక ట్రైపాడ్ ఉంటే ఇంకా వేరేగా ఉండే కానీ. చరి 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 ఇంకా ఆడ పెట్టి వీడియోలు తీద్దాం సపరేగా. అడి జ అడి అడి జ. చూసిరా ఎట్లా వస్తుంది సాలు, ఎట్లా వస్తుంది అనమాట. అడి జ కొద్ది ఇబ్బంది అవుతుంది నాగలు దున్నుకుంటా వీడియో తీయాలంటే, అయితే కొంచెం ఏమనుకోకుర్రి. ఐడి జ ఐడి సరే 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 ఇట్లా వస్తుంది. ఇక వీడియో చూసుకుంటా దున్నితే ఐడి నీ మాట్లాడేసరికి అవి పోతలేవు. ఐడి ఇంతసేపు టక్క టక్క దున్నినా కానీ ఐడి జ జ ఐడి ఐడి జ గడ్డి కూడా చాలా ఉన్నది, అట్లా కొద్దిగా అదర కొడుతుంది. ఐడి గడ్డలు కూడా పోతాయి ప్లస్. ఐడి మనం వీడియో తీసుకోవాలా చిలక దున్నాలి. ఐడి రిచ్ అవ్వదు ఇంకా ఇవాళ. ఐడి సరే ఐడి ఐడి జ ఇక తట్ట అయితే ఊసిపోయింది, ఇక చూసు ఇక ఎట్లా పోతుంది చూడుర్రి. ఐడి జ రుక్కు. ఇదైతే డిఫరెంట్ ఉంటుంది అనమాట నాగలి. అంటే కర్ర లెక్క కాదు, ఇది చిప్ప. అంటే మేము చిప్ప అంటాం, పార పార అంటారు అసలు లెక్కకైతే. ఇక చిప్ప చిప్ప అని అట్నే అలవాటు అయింది అనమాట. ఇది కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. ఆ డిఫ కొద్దిగా కాదు మొత్తం డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఇది కర్ర లెక్క ఉండదు. మీకు కావాలంటే స్క్రీన్ మీద ఫోటో అయితే చూడుర్రి, అది ఎట్లుంటుందో మొత్తం. ఐడి ఇదైతే మనం చేయించుకొచ్చిన కానీ అయితే మనం పని అయితే ఎప్పుడు పెట్టలే. ఒక్కసారి అయితే ఇరిగిపోయింది అనమాట. ఐడి వాళ్ళు అవసరానికి తీసుకుపోయి అయితే ఇరగొట్టిర్రు. ఇక మళ్ళీ అది కూడా మన మేడక చుట్టుకున్నది. ఐడి అంటే ఈ ద చేపించి దగ్గర దగ్గర ఏడెనిమిది ఏళ్ళు అవుతుంది. అప్పుడు మనం ఎడ్లు కొనుక్కొచ్చినప్పుడు అయితే తెచ్చినాం దీన్ని. అప్పటి నుంచి ఇక ఖరాబ్ కాకుంటున్నది, ఎప్పుడు ఇరగ. ఇప్పుడైతే మాకైతే ఎప్పుడు ఇరగలే. ఒక ఇక ఆయన ఇసుక అయితే ఇరగొట్టిండ బాబాయ్. ఐడి మన చేతుల్లో అయితే ఎప్పుడేం కాలే, కాకపోతే చిప్పలు ఇరగొట్టినాం. అంటే ముట్టుకు దాడితే ఇరిగిపోతుంది. ఆ చిప్ప అనేది బీడ అనమాట, బీడేసరికి ఇరిగిపోతాయి.
గడ్డలు అయితే పోతాను నేను వీడియో తీసేసరికి. ఐడి జ ఐడి సరే సరే సరే. కొంచెంసేపు అయితే ఫోన్ ఏమన్నా నిలబెట్టి అయితే మీకు క్లారిటీగా చూపెడతా. ఐడి జ జ జ జ. దీంతో కొద్దిగా బెనిఫిట్ ఉంటుంది అనమాట. ఏం బెనిఫిట్ అంటే కొద్దిగా దిక్కు కూడా మంచిగా పడుతుంది. కొద్దిగా ఎడ్లకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది, కాకపోతే మనకు మనకు ప్లస్ వాటికి మైనస్ అన్నట్టు అట్లా అన్నమాట. ఐడి జ జ ఐడి ఐడి జ ఐడి జ ఐడి జ. నేను క్లారిటీగా చూపెడతా ఊరు మీకు. ఐడి జ. ఇవైతే నేను వీడియో తీస్తా అంటే అయితే ఆగుతానే అనమాట. మీకు అయితే కొద్దిసేపటి తర్వాత మళ్ళీ కలుస్తా అట్లా అన్నమాట.